శ్రీవారి హుండికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది జూన్ పద్దెనిమిది మంగళవారం శ్రీవారి హుండి ఆదాయం ఏకంగా ఐదు పాయింట్ నాలుగు ఒక కోట్లు వచ్చినట్టు టీటీడీ చెప్పింది మంగళవారం ఒక్క ఐదు వేల నూట ఇరవై ఐదు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు ముప్పై నూట నలభై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు రెండేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఎటువంటి ప్రత్యేకమైన శుభదినం లేకుండానే ఇలాగే శ్రీవారి హుండికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది అప్పుడు కూడా సరిగ్గా ఐదు పాయింట్ నాలుగు ఒక కోట్లు ఆదాయం రావడం విశేషం ఇక తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతున్నదని టీటీడీ చెబుతుంది అయితే అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి భక్తుల క్యూ లైన్ కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు ఉంది వయోవృద్ధుల దర్శనంకు సంబంధించి తప్పుదోవ పట్టించే కొన్ని వార్తలు సోషల్ మీడియాలో కొంతకాలంగా చక్కర్లు కొడుతున్నాయని అవి వాస్తవ దూరమైనవని టీటీడీ తెలిపింది ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు దివ్యాంగుల కోసం టీటీడీ ప్రతి నెల ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తున్నట్లు వెల్లడించింది ప్రస్తుతం ఆన్లైన్ టికెట్లు ఆగస్టు ఇరవై వరకు బుక్ చేయబడ్డాయని టికెట్ పొందిన వ్యక్తికి యాభై రూపాయల చొప్పున ఒక లడ్డు ఉచితంగా లభిస్తుందని తెలిపింది తిరుమలలోని తిరుమల నంబి ఆలయానికి అనుకుని ఉన్న పీహెచ్సి లైన్ ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు కావున సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ప్రచారం అవుతున్న ఇలాంటి తప్పుడు వార్తలు లేదా వదంతులను నమ్మవద్దని టీటీడీ భక్తులకు విజ్ఞప్తి చేసింది